విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అంగీరస శ్రీముఖ భావ యువ దాత ఈశ్వర బహుధాన్య ప్రమాది విక్రమ ఉష చిత్రభాను స్వభాను తారణ పార్థివాధ్యయ సర్వజిత్తు సర్వధారి విరోధి వికృతి కర నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హేవలంబి విలంబి వికారి శార్వరి ప్లవ శుభకృతు శోభకృతు క్రోధి విశ్వావసు కరభవ ప్లవ కీలక సౌమ్య సాధారణ విరోధికృతు పరిధావి ప్రమాదీచ ఆనంద రాక్షస నల పెంగళ కాలయుక్తి సిద్ధార్థి రౌద్రి.
దుర్మతి.
దుర్మతి దుందుభి దురితోద్గారి రక్తాక్షి క్రోభనాక్షయ.